హైదరాబాద్ నుండి యాదగిరిగుట్ట వరకు ఎంఎంటీఎస్ రైళ్లు నడిపేందుకు చర్యలు తీసుకుంటూ ఉన్నట్లు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి తెలిపారు. దీనికి అవసరమైన నిధులు మంజూరు అయ్యాయని, త్వరలో పనులు ప్రారంభమవుతాయన్నారు. ముఖ్యంగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఏడు వందల ఇరవై కోట్లతో అభివృద్ధి పనులు జరుగుతుండగా నాంపల్లి స్టేషన్ అభివృద్ధికి మూడు వందల యాభై కోట్లు ఖర్చు చేస్తున్నామన్నారు. Telangana లో ఒకేసారి నలభై రైల్వే స్టేషన్లను అభివృద్ధి చేస్తున్నామని, వాటిలో గ్రేటర్ హైదరాబాద్ లో నాలుగు టెర్మినల్స్ ఉన్నాయన్నారు. ఇరవై ఆరు కోట్ల వ్యయంతో హైటెక్ సిటీ రైల్వే స్టేషన్లో కొనసాగుతున్న అభివృద్ధి పనుల్ని ఆయన ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి, రైల్వే జీఎం సంజయ్ కుమార్ శ్రీవాస్తవతో కలిసి పరిశీలించారు. వచ్చే ఏడాది ఫిబ్రవరి నాటికి హైటెక్ సిటీ రైల్వే స్టేషన్లో తొలి ఫేజ్ అభివృద్ధి పనులు పూర్తవుతాయని, అనంతరం పది కోట్లతో రెండో ఫేజ్ పనులు ప్రారంభిస్తామని కిషన్ రెడ్డి తెలిపారు. సంక్రాంతి సందర్భంగా హైటెక్ సిటీలో పదహారు రైళ్లకు స్టాప్లు ఉంటాయన్నారు.
కాకుండా మరి ట్రైన్లు ఆపాలని చెప్పి మరి రైల్వే మినిస్ట్రీ నిర్ణయం తీసుకున్నది. సుమారు స్పెషల్ ట్రైన్స్ పదహారు ఇక్కడ ఆగబోతా ఉన్నాయి సంక్రాంతి పండుగ సందర్భంగా అని చెప్పి మనవి చేస్తా ఉన్నాను. దాంట్లో బీదర్ గాని, విశాఖపట్నం గాని, మచిలీపట్నం గాని, కాకినాడ, ముంబై, షిరిడి, నర్సాపూర్ ఇలాంటి అన్ని ట్రైన్లు కూడా ఈ యొక్క హైటెక్ సిటీ రైల్వే స్టేషన్ లో సంక్రాంతికి సంబంధించి ఆపబోతా ఉన్నాం. ఇది రానున్న రోజుల్లో మరి ఏ రకంగా ఇక్కడ రైల్వే స్టేషన్ ను డెవలప్మెంట్ చేయాలి, ఇక్కడ ఉండేటువంటి ప్రజలకు మరి మరింత మెరుగైనటువంటి అవకాశాలు కల్పించాలనేటువంటి లక్ష్యంతో ట్రయల్ బేసిస్ లో ఈ ట్రైన్లను కూడా ఆపుతా ఉన్నాం. మరి ఫిబ్రవరి లోపల పూర్తి అయిపోయిన తర్వాత రెగ్యులర్ గా ఇంకా రోజువారీగా ఏం ఆపొచ్చు అనే విషయం కూడా రైల్వే మినిస్ట్రీ ఆలోచించి నిర్ణయం తీసుకుంటుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఇప్పుడే నోటిఫై చేస్తా ఉన్నాను. ఈ పదహారు ట్రైన్లు కూడా ఇక్కడ పరిసర ప్రాంతాల్లో, హైటెక్ సిటీలో, లింగంపల్లి ఏరియాలో, కూకట్పల్లి ఏరియాలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మీరందరూ సికింద్రాబాద్ కో లేక నాంపల్లికో, కాచిగూడకో, చర్లపల్లికో వెళ్లాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉండేటువంటి ప్రజలు ఈ హైటెక్ సిటీ రైల్వే స్టేషన్ ఉపయోగించుకొని మీరు మీ మీ ప్రాంతాలకు ఏదైతే సంక్రాంతి పండుగ వెళ్తారో దాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఎంఎంటిఎస్ కానీ ఇతర సబర్బన్ ట్రైన్స్ కానీ ఇక్కడ ఆగేటువంటి మరి పద్ధతి ఉన్నది. మనం చూసాం, ఓల్డ్ బిల్డింగ్ అటు సైడ్ ఉంది. ఇదంతా కూడా ఆధునికమైనటువంటి పద్ధతిలో హైటెక్ సిటీకి పోటీ పడే విధంగా ఈరోజు హైటెక్ సిటీ రైల్వే స్టేషన్ కూడా రైల్వే డిపార్ట్మెంట్ డెవలప్మెంట్ చేస్తాం. ముందుగా ఒక ఇరవై ఆరు కోట్ల రూపాయలతోటి దీన్ని ఫస్ట్ ఫేజ్ లో చేస్తా ఉన్నాం. సెకండ్ ఫేజ్ కూడా సుమారు టెన్ క్రోర్స్ పెట్టి అటు సైడ్ ఇదే విధంగా అప్రోచ్ రోడ్డు కానీ అక్కడ ఉన్నటువంటి భవనం తొలగించి ఇదే పద్ధతిలో అక్కడ కూడా న్యూ బిల్డింగ్ రావడం కానీ ఆ రకంగా ఒక ముప్పై ఐదు కోట్ల రూపాయలతోటి ఈ హైటెక్ సిటీ రైల్వే స్టేషన్ ను డెవలప్.